శ్రీశైలం నుంచి బిరబిరా వస్తున్న కృష్ణానది నీటితో నాగార్జున సాగర్కు జలకళ సంతరించుకుంది. కొద్ది రోజులుగా నీళ్లు లేక డెడ్ స్టోరేజ్ కి వెళ్లి భయపెట్టిన ప్రాజెక్టు ప్రస్తుతం ఊపిరి పీల్చుకునేలా చూస్తుంది. ఆయకట్టు రైతులకు తాగునీటి అవసరాలకు ఇబ్బంది ఉండకపోవచ్చని అనుకుంటున్నారు. ప్రస్తుతం శ్రీశైలం నుంచి ఐదు లక్షల క్యూసెక్లకు పైగా నీరు సాగర్కు వస్తుంది. సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల డెబ్బై ఒక్క అడుగులుగా ఉంది. ముప్పై ఆరు వేల క్యూసెక్లకు పైగా నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. రేపు నాగార్జున సాగర్లోని నాలుగు గేట్లను ఎత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నాగార్జున సాగర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. ఆ కృష్ణా బేసిన్ పై ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తం కూడా నిండుకుండలా తయారైనటువంటి పరిస్థితి ఆ కనబడతా ఉంది. ఇప్పటికే శ్రీశైలం జలాశయం గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. శ్రీశైలం నుంచి వస్తున్నటువంటి దాదాపు ఐదు లక్షలకు పైగా ఇన్ఫ్లోతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు జలకళను సంతరించుకుందని చెప్పొచ్చు. ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై అడుగుల వరకు చేరినటువంటి ఆ పరిస్థితి అయితే నాగార్జున సాగర్ లో కనబడతా ఉంది. మరో అంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి మరో పది అడుగుల దూరంలో ఉన్న నేపథ్యంలో నాగార్జున సాగర్ డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఏ క్షణాన్నైనా నాలుగు నుంచి ఐదు గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఇప్పటికే ఐదు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తుందంటే ఆ రేపు ఉదయం వరకు కూడా ఇదే ఇన్ఫ్లో కనుక కొనసాగితే ఆ నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు కూడా తెరిచే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే నాగార్జున సాగర్ ఆ గేట్లు ఎత్తే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను మొత్తం కూడా ఇటు ఆ అధికారులు అయితే అప్రమత్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నాగార్జున సాగర్ డ్యామ్ వద్ద ఉన్నటువంటి శివాలయం ఘాట్ ఘాట్ వద్ద కావచ్చు, ఇటు హైదరాబాద్ వెళ్తున్నటువంటి రూట్ లో ఉన్నటువంటి దయ్యాల గండి వద్ద పోలీసులు అప్రమత్తం అవుతున్నారు. ఎందుకంటే వరద ఫ్లోటింగ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ కృష్ణానది లోకి ఎవరు దిగకుండా కూడా అధికారులు అయితే చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మరోవైపు ఇప్పుడు డ్యామ్ గేట్లు ఎత్తాక ఇక్కడ నుంచి వచ్చేటువంటి వెళ్ళేటువంటి వరద ఆ పులిచింతల ప్రాజెక్టు వెళ్తుంది కాబట్టి ఆ పులిచింతల ప్రాజెక్టు వద్ద వరకు కూడా కృష్ణానదిలోకి ఎవరు వెళ్లకుండా కూడా చర్యలు చేపడతా ఉన్నారు. ఇటు జాలర్లకు కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తానికైతే శ్రీశైలం జలాశయం నుంచి ఐదు లక్షలకు పైగా ఇంట్లో వస్తున్నటువంటి నేపథ్యంలో నాగార్జున సాగర్ డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యారు. పది అడుగుల మేర ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తుతారన్న సమాచారంతో కూడా ఇప్పటి ఇప్పటి నుంచే పర్యాటకుల తాకిడి కూడా ఆ పెరిగింది. ఎప్పుడెప్పుడు గేట్లు ఎత్తుతారా ఆ సాగర్ అందాలను చూసేందుకు కూడా ఇటు టూరిస్టుల తాకిడి కూడా ఆ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా అప్రమత్తం అవుతున్నారు. ఎందుకంటే దయ్యాల గండి నుంచి ఇటు డ్యామ్ వరకు కూడా ఘాట్ రోడ్ ఉంటుంది కాబట్టి ఆ ఘాట్ రోడ్ లో ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కూడా ఇటు పోలీసులు అదేవిధంగా పోలీసులు చర్యలు అయితే చేపడతా ఉన్నారు. రేపు ఉదయం గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లుగా మనకు సమాచారం అంతా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయి నీటి మట్టం మనకి మరో ఐదు పది అడుగుల దూరంలో ఉన్నటువంటి నేపథ్యంలో డ్యామ్ సంబంధించిన అధికారులు అయితే అప్రమత్తం అయ్యారు. Sunitha.
Right Kiran, thank you.